శివయ్య అనుగ్రహంతో మనందరము బాగుండాలని కోరుకుంటూ, బంగారము మన్ను సమానము అని చెప్పిన ఒక పెద్ద ఆయన కథ. ఒక ఊర్లో భార్యాభర్త ఇద్దరు ఉండేవాళ్ళు. చాలా ధనికులు వాళ్ళు. ఆయనకు మోక్షం కావాలని అనిపించింది కనుక సన్యసించి అడవికి వెళ్ళాలనుకున్నాడు. ఆ మాటే భార్యతో చెప్తాడు. ఆవిడ కూడా నేను వస్తానన్నది. ఆయన సన్యాసి దగ్గర భార్య ఉండకూడదు కనుక నువ్వు నాతో రాకూడదు, ఉండకూడదు అన్నాడు. ఆవిడ మరీ పట్టుపట్టింది. అప్పుడు ఆయన మట్టి బంగారం సమానం అనే భావన నీకు కలిగితే నీవు నాతో రావచ్చు అన్నాడు. ఆవిడ అందుకు అంగీకరించింది. ఆవిడ కూడా వచ్చింది. కనుక ఆయన సన్యాసానికి బదులు వానప్రస్థం స్వీకరించాడు. సంపద అంతా విడిచి వారు అడవికి బయలుదేరారు. దారిలో ఆయనకు ఒక బంగారు నగ కనిపించింది. తన భార్య దానిని చూసి మోహపాశంతో మోహపాశంతో దానిని తీసుకుంటుందేమో అని భావనతో ఆయన కాలితో కొంత మట్టిని త్రోసి దానిని కనపడకుండా కప్పివేస్తాడు. కొంత దూరంలో వెనక నుండి వస్తున్న భార్య ఇది గమనిస్తుంది. చూ చూసి అక్కడే ఒక చెట్టు దగ్గర అలసిపోయి ఇద్దరు కూర్చుంటారు. ముందుకు వెళ్ళలేక అలసిపోయినందువలన. కొంచెం సేపు గడిచాక భర్తను, ఇందాక మీరు కాలితో ఏం చేస్తున్నారు అని అడిగింది. ఆయన మొదట్లో ఏమీ లేదు అన్నాడు. ఆవిడ పట్టుబట్టింది. ఆయన చివరకు జరిగిందంతా చెప్పాడు. ఆమె బంగారాన్ని మట్టిని సమానంగా చూడాలని కదా నాకు మీరు చెప్పారు, మీకిప్పుడు భేదం ఎలా కనిపించింది అని అడిగింది. దానికి ఆయన తన స్థితి ఏమిటో తెలిసి వచ్చింది. చెప్పినంత ఈజీ కాదు చేయడం అని ఈ కథలో నీతి మనకి. ఏదైనా చెప్పడం చాలా తేలిక, చేయడం ఆచరణలో పెట్టడం చాలా కష్టం. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ సహకారాన్ని అందించండి. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః.